Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీ person current feelings ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ person ఎవరైనా అయి ఉండొచ్చు అండి, మీ రొమాంటిక్ పార్ట్నరే అయి ఉండొచ్చు, మీ ఫ్రెండే అయి ఉండొచ్చు, మీ కలీగ్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీరు ఎవరి కోసం అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ person, ఓకేనా? సో ఇది వచ్చేసి general reading and also timeless reading. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి. At least thirty to forty percent అయితే మీకు రెజొనేట్ అవ్వాలి. If in case resonate అవ్వకపోతే ఇది మీ వీడియో కాదు అనుకోండి. అండ్ అలాగే if at least thirty percent thirty to forty percent resonate అయితే కనుక ఇది మీ వీడియో. ఇందులో నుంచి వచ్చే మెసేజెస్ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ అలాగే ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పుడు ఈ వీడియో మీ ముందుకు వస్తుంది, ఎప్పుడు ఈ వీడియో మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది వర్క్ అవుతుంది, ఓకేనా? ఇందులో వచ్చే మెసేజెస్ మీరు అప్పటి నుంచి మీ లైఫ్లో తీసుకోవచ్చు, ఓకే? సో అదనమాట. అండ్ ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ welcome to my channel అండి. And thank you so much for watching. And అలాగే నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు యూనివర్స్ నుంచి చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. అండ్ అలాగే మీకు కావాల్సిన మెసేజెస్ యూనివర్స్ ఎప్పుడు ఇస్తుంటారు, ఓకేనా? సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ person current feelings ఏంటి అనేది చూద్దాము. అండ్ మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ person name three times మీరు అనుకొని తన నేమ్ సారీ తన ఫేస్ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, జస్ట్ విజువలైజ్ చేసుకోండి, ఓకేనా? సో that energies అనేవి బాగా కనెక్ట్ అవుతాయి, okay? So universe, please tell me what are my collectives current feel collectives partners current feelings about them. So మా వీడియో చూసే కలెక్టివ్స్ పార్ట్నర్స్ current feelings చెప్పండి universe. What are their current feelings about them? Please tell me. Collective partners current energies and current feelings, universe, please tell me. Okay, the High Priestess, Four of Cups, Eight of Cups and the Magician. Wow. Okay, so తను యాక్చువల్లీ ప్రజెంట్ తను ఎలా ఆలోచిస్తున్నారు అంటే మిమ్మల్ని ఒక ఇంట్యూటివ్ person లాగా తను అనుకుంటున్నారండి. అంటే మీకు చాలా ఇంట్యూటివ్ పవర్స్ ఉన్నాయి. అంటే లైక్ ఏంటి అంటే మీరంటే తనకి చాలా రెస్పెక్ట్ ఉంది. ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో మిమ్మల్ని తను చూస్తున్నారు. అండ్ అలాగే మీరు చాలా ఇంట్యూటివ్ పవర్స్ మీలో ఉంటాయి. అండ్ మీరు ఏది చేసినా కూడా మీ ఇంట్యూషన్తో చేస్తారు అనేది వాళ్ళకి తెలుసు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. లైక్ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా ఇష్యూస్ ఉండుంటే కనుక మళ్ళీ మీరు తన దగ్గరకు వచ్చేసేయాలి, మళ్ళీ మీరు ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే తను ఏంటి అంటే if in case తనకి ఏమైనా న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అనుకోండి, అంటే రిలేషన్షిప్లో కానివ్వండి, అంటే ఎవరైనా వేరే person తనని రీచ్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు అనమాట. Because తనకి తెలుసు, అంటే తనకి వేరే పర్సన్స్ని అలో చేయాలని లేదు, ఆ పర్సన్స్ అందరినీ వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మీ మీ ఇద్దరి మధ్యలో ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ని రీఅనలైజ్ చేసుకుంటున్నారు. అసలు ఎందుకు ఇలా అయింది, మా ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ పాస్ట్లో అయ్యి ఉంటే అసలు ఎందుకు ఇలా అయ్యింది, అసలు దీనికి రీజన్ ఏంటి, పోనీ అడ్జస్ట్ అయిపోదామా అని తను ఆలోచిస్తున్నారు బాగా, లైక్ దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే తను ఏంటి అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నిటినీ వదిలేసి లైక్ ఒక ఒక స్టెప్ ముందు ముందుకెళ్ళాలి. Because అది తనకి చాలా బాధనిస్తున్నాయి. అంటే అవి గుర్తు తెచ్చుకుంటేనే తనకి చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ వస్తున్నాయి అన్నమాట. సో తను ఏంటి అంటే ఈ డిస్టర్బెన్సెస్ అన్నిటినీ కాసేపు వదిలేసి ఒక ఫ్యూచర్ కోసం ఒక ముందుకు ముందుకు వెళ్దాము, ఫ్యూచర్ కోసం ఒక మంచి స్టెప్ తీసుకుందాము అని ఆలోచిస్తున్నారు. అందుకనే తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because తనకి తెలుసు మీరంటే చాలా చాలా ఇష్టం తనకి. అంటే మీరుంటే తన లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అని తను అనుకుంటున్నారు. అందుకనే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చేయాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూద్దాం ఇంకా తను ఏమైతే ఫీల్ అవుతున్నారో. Universe, please tell me what are the other messages from my collective partners. Please tell me universe, ఇంకా తను ఏం ఫీల్ అవుతున్నారు మా కలెక్టివ్స్ కోసం చెప్పండి యూనివర్స్. ఇంకా తను ఏం ఫీల్ అవుతున్నారు నా కలెక్టివ్స్ కోసం. Queen of Cups, the Lovers, the Star, And the bottom of the deck is justice. Okay. So ఇక్కడ తను ఏం ఫీల్ అవుతున్నారు అంటే, మీరు తనని చాలా అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నారండి. లైక్ మీరు తనను ఒక మదర్ లాగా చూస్తున్నారు. తన తనని ఒక లైక్ ఒక మదరు తన కిడ్ని ఎలాగైతే అర్థం చేసుకుంటారో, ఎలా అయితే దగ్గరికి తీసుకుంటారో, ఎలా అయితే ప్రేమనిస్తారో ఒక మదర్ ఒక సన్కి, అలా మీరు తనని నర్చర్ చేస్తారు. అంత కై అంత మదర్లీ నేచర్ మీ దగ్గర ఉంటుంది అని చెప్పి తను దాన్ని మిస్ అవుతున్నారు లిటరలీ. అందుకనే తను ఏంటి అంటే ఈ సిచ్యువేషన్లో ఎలా అయినా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక జస్టిస్ చేయాలి మీకు. అంటే మీ మధ్య ఏదైనా అయి ఉండొచ్చు, ఏ డిస్టర్బెన్సెస్ అయినా కూడా, అది చాలా పెద్ద డిస్టర్బెన్సెసా చిన్న డిస్టర్బెన్సెసా ఏవైనా కూడా తను ఈ సిచ్యువేషన్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అనే ట్రై చేస్తున్నారు. అండ్ అలాగే మీరంటే చాలా చాలా ఇష్టం అండి తనకి, చాలా చాలా ప్రేమ మీరంటే. అండ్ మీకు ఎలా అయినా జస్టిస్ చేయాలి. ఏదైతే పాస్ట్లో తను జరిగి ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగాయో అవి కరెక్ట్ కాదు, నేను కరెక్ట్ న్యాయం చేయలేదు ఈ పర్సన్కి అని తనకి తెలుసు. అందుకని తను ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అని ఆలోచిస్తున్నారు. Because మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే ఒక ఆప్యాయత అనేది తనకి చాలా చాలా ఇష్టం. అండ్ దాన్ని మిస్ అవుతున్నారు కూడా తను. అందుకని మళ్ళీ మీరు తన తన లైఫ్లోకి రావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక జస్టిస్ జరగాలి ఈ పర్టికులర్ రిలేషన్షిప్కి అని తను ఆలోచిస్తున్నారు. ఓకే, because తనకి మీరంటే అంత ఇష్టం ఉంది కాబట్టి మిమ్మల్ని అంత మిస్ అవుతున్నారు. అండ్ అలాగే బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక జస్టిస్ రావాలి మాకు అని తను అంతలా ఆలోచిస్తున్నారు. సో తన కన current ఫీలింగ్స్ అన్నీ కూడా ఎలా అయినా ఒక ఫ్యూచర్ అనేది ఒక మంచి పాజిటివ్ అవుట్కమ్ రావాలి అనే ఒక వేలో తను థింక్ చేస్తున్నారు అనమాట. ఓకేనా, చూద్దాం మరి అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది. Universe, please tell me what will be the outcome for this situation for my collectives. So outcome చెప్పండి యూనివర్స్, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీరంటే చాలా ప్రేమ ఉంది. బట్ చూద్దాం outcome. Okay, five of cups, seven of cups, wheel of fortune and the hermit. Oh okay. So ఇక్కడ ఏంటి అంటే ఏదైతే పాస్ట్లో మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ని తను గుర్తు తెచ్చుకొని చాలా డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. సో అవుట్కమ్ ఏంటి అంటే తనకు ఒక పశ్చాత్తాపం వస్తుందన్నమాట.
అంటే ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి మా మధ్యలో అని బాధపడతారు, చాలా డిప్రెస్ ఫీల్ అవుతారు. And at the same time ఏంటి అంటే తనకి చాలా ఆప్షన్స్ కూడా ఉండుంటాయి. అంటే లైక్ తనకి వే మీరు కాకుండా ఇంకొక person ఒక ఆప్షన్లా ఉండుండొచ్చు, అదే ఏదైనా అయి ఉండొచ్చు. If in case మీరు ఒక రొమాంటిక్ పార్ట్నర్ గురించి చూస్తున్నారు అంటే మీ పర్టికులర్ person ఎవరైతే ఉన్నారో ఆ person ఒక రొమాంటిక్ పార్ట్నర్ అనుకోండి, ఆ పర్సన్కి మేబీ వాళ్ళ ఇంట్లో వేరే మ్యాచెస్ చూడడము, లేకపోతే వేరే పర్సన్స్ తిన మీద ఇంట్రెస్ట్ చూపించడము లాంటి ఏదో ఒక వేరే అదర్ ఆపర్చునిటీస్, అదర్ ఆప్షన్స్ అయితే తనకు వస్తున్నాయి అన్నమాట. సో అలా వచ్చినప్పుడు తను ఆన్సర్స్ కోసం వెతుకుతుంటారు. అంటే నాకు ఏంటి ఇలా వచ్చాయి, ఇలాంటి ఆపర్చునిటీస్, ఇలాంటి ఆప్షన్స్, మల్టిపుల్ చాయిసెస్ నాకు ఉన్నాయి, సో నాకు ఏది కరెక్ట్ ఏంటి అని చెప్పి చాలా ఆలోచిస్తారు. And at the same time ఏంటంటే మీలో మీ ఇద్దరి మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ ఏమున్నాయో ఆ సిచ్యువేషన్స్ని గుర్తు తెచ్చుకొని చాలా డిప్రెస్ ఫీల్ అవుతారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతారు. Because ఈ పర్సన్కి తెలుసు మిస్టేక్ తన సైడ్ ఉంది అని చెప్పి, అందుకని తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. But end of the day తనకేంటి అంటే సక్సెస్ చేయాలి, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒక సక్సెస్ కావాలి. అండ్ ఆల్సో మీకు ఒక లక్ ఫేవర్ చేస్తుంది అనమాట మీకు. సో తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, తనకి లైక్ ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీరు చేసుకున్న కర్మాని బేస్ చేసుకొని మీకు లక్ ఫేవర్ అవుతుంది అండ్ మీరు అనుకుంది మీకు జరుగుతుంది. సో ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఏంటి అంటే మీ పార్ట్నర్కి ఓవరాల్గా ఎంత ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా తనకి మీరే ఇంపార్టెంట్. సో మీతోనే తనకి సక్సెస్ కావాలి, మీతోనే ఆ హ్యాపీ మూమెంట్స్ అనేవి కావాలి. సో ఆ సక్సెస్ అనేది మీకు వస్తుంది. సో లైఫ్లో ఏంటి అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కొంచెం కొంచెం టైంలో ఒక్కొక్కలాగా చేంజ్ అవుతాయి. సో ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి మీ person current ఎనర్జీస్లో ఎలాంటి కైండ్ ఆఫ్ ఫీలింగ్స్లో ఉన్నారు అంటే ఎలా అయినా సక్సెస్ చేయాలి, ఎండ్ ఆఫ్ the day నేను ఏం చేసైనా ఈ సిచ్యువేషన్లో నాకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎన్ని రిగ్రెట్స్ ఉన్నా, ఎన్ని డిసప్పాయింట్మెంట్స్ అయినా, ఎన్ని డిస్టర్బెన్సెస్ మా ఇద్దరి మధ్య జరిగినా కూడా ఎండ్ ఆఫ్ the day నాకు సక్సెసే కావాలి, ఎండ్ ఆఫ్ the day నాకు ఈ పర్సనే ఇంపార్టెంట్, ఇంకా ఏ ఆప్షన్స్ నాకు వద్దు, ఏ అదర్ ఆపర్చునిటీస్ నాకు వద్దు, ఈ పర్సనే కావాలి, because ఈ person అంటే నాకు చాలా ఇష్టం అని మీ person అనుకుంటున్నారు అనమాట. సో తన current energies అయితే మీరంటే చాలా ఇష్టం, మీ మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా మీతో సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. సో తన current energies అయితే ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలి, మీతో సక్సెస్ చేయాలి అని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? బట్ ఆ సక్సెస్ ఎలా చేయాలి, ఏం చేస్తే అవుతుంది అని ఒక ఆన్సర్స్ వెతుకుతుంటారనమాట వాళ్ళు. Because answers వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ ఒక పాజిటివ్ వేలో టర్న్ అవుతుంది అని చెప్పి తనకి తెలుసు. సో అది చేయడానికి తను ఆన్సర్స్ వెతుకుతూ ఉన్నారు. సో current సిచ్యువేషన్లో అదనమాట. సో వాళ్ళు ఆన్సర్స్ సీక్ చేస్తున్నారు, ఎలా ఈ ఈ సిచ్యువేషన్లో గ్రోత్ తీసుకురావాలి అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో అదనమాట. అండ్ యూనివర్స్ నుంచి మీకు ఏమైనా గైడెన్స్ ఉందేమో చూద్దాము. Universe please tell me what is the guidance for my collectives. So ఈ సిచ్యువేషన్లో నా కలెక్టివ్స్కి గైడెన్స్ చెప్పండి universe. What is the guidance? What is the guidance from universe? Ten of Wands and Queen of Wands. Okay, so ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే, if in case మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు అనుకోండి, ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు అనుకోండి ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో, అలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవ్వకండి అని యూనివర్స్ చెప్తున్నారు. Because C జరగాల్సింది ఈరోజు కాకపోయినా రేపైనా జరుగుతుంది. బట్ మీరు ఒక ఒక ఓవర్ బర్డెన్గా తీసుకొని ఓవర్ స్ట్రెస్ మీరు పెట్టుకోవద్దు. Because మీరు లా లాంగ్ టర్మ్ కోసం ఫోకస్ చేయండి. మీ కెరియర్, ఒకవేళ మీరు కెరియర్ ఓరియంటెడ్ person అనుకోండి, మీరు వర్కింగ్ అనుకోండి, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయడము, లేకపోతే మీరు ఒక హౌస్ వైఫే అనుకోండి, మీ అదర్ థింగ్స్ ఏదైనా ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయడము, అట్లా ఆలోచించండి. అంతేగాని మీరు చాలా భారంగా, చాలా ఏమంటారు, చాలా ఓవర్ బర్డెన్గా అయితే ఫీల్ అవ్వద్దు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because ఈ సిచ్యువేషన్లో పాజిటివ్ చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏంటి అంటే మీరు అవి వచ్చేంత వరకు ఓపిక పట్టాలి. దేనికైనా ఒక డివైన్ టైమింగ్ అనేది ఉంటుంది. సో ఆ డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు అంత మంచిగా జరుగుతుంది. సో అప్పటి వరకు మీరు బర్డెన్గా ఫీల్ అవ్వకుండా, చాలా ఓవర్ థింక్ చేయకుండా, ఇంకా నా వల్ల కాదు అనే సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోకుండా చాలా పీస్ఫుల్గా ఉండాలి, చాలా స్టెబుల్గా ఉండాలి, చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట ఈరోజు మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. అండ్ I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఎవరికైనా డిఫరెంట్ వీడియోస్ కావాలి అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? And thank you so much for watching this video అండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.